అమ్మ వద్దు వద్దు నాన్న ప్లీజ్ ప్లీజ్ మీ హస్బెండ్కి ఏమైంది బ్రెయిన్ లాట్ నానాలు చిట్లు పోయినాయి అన్నారు మేడం కూర్చున్న చోట్ల కుప్ప కూలిపోయింది ఆల్రెడీ నాకు ఈ క్యాన్సర్ వచ్చి ఇరవై లక్షలు అప్పు అయింది నా భర్తకి ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి అర్థమవుతలేదు మేడం లాస్ట్ వీక్ మంజులా అని ఒక ఆమె వచ్చారు ఆఫీస్ కి నా కోసం వచ్చి మేడం మా ఇంట్లో ఇంతకు ముందు రెంట్కు ఉండేవాళ్ళు వాళ్ళకు ఒక ప్రాబ్లం ఉంది వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అవుతుంది మేడం ఒక వీడియో చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటున్నారా రెంట్కని అడిగితే లేదు మేడం వెళ్ళిపోయారన్నారు ఆమె ఇంట్లో లేని వాళ్ళ కోసం ఇప్పుడు లేరు యాక్చువల్లీ ఎప్పుడో గతంలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు లేని వాళ్ళ కోసం ఆమె అంత ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ దాకా వచ్చి నేను ఆఫీస్లో లేకపోతే నా కోసం టూ అవర్స్ వెయిట్ చేసి నాతో మాట్లాడి వెళ్ళారా సో ఏ సంబంధం లేదు మీకు ఏమన్నా అవుతారంటే నాకు ఏం గారు మేడం అని చెప్పారు ఎప్పుడో రెంట్కున్నారు నాకు అంతే అని చెప్పారు అలాంటి వాళ్ళ కోసం ఆమె ముందుకొచ్చి చేతనైన సాయం చేయాలి ఆమె ఆల్రెడీ చేస్తున్నారు వాళ్ళ కోసం బట్ నాతో కూడా చేయించాలి అంటే మన వీడియో వస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అవుతుంది ఆ పిల్లలకి భార్యాభర్తలు ఇద్దరు కూడా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది చూడండి మేడం అని చెప్పి వచ్చారు నేను యాక్చువల్లీ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు నాకు తెలియదు నిజానికి కేవలం మంజులా గారి కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆమె అంత రిక్వెస్ట్ చేసినందుకు ఆమె పదే పదే రెండు సార్లు తర్వాత మళ్ళీ వచ్చారు ఇంకోసారి ఆ రోజు కూడా నేను ఆఫీస్ లో లేను వాళ్ళు ఇక్కడ లేకపోతే డబ్బులు ఆమె కట్టి వాళ్ళని ఇక్కడికి పిలిపించారు ఈ రోజు ప్రస్తుతం మంజులా గారు ఆమె ఇద్దరు మనతోనే ఉన్నారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు కూడా ఒక పాప సెకండ్ క్లాస్ అవుతుంది బాబు టెన్త్ చదువుతున్నాడు ఆమెకేమో క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఆమె భర్త కోమాలో ఉన్నారు పిల్లలిద్దరు చిన్నవాళ్ళు ఒక్కసారి అసలు ఏం జరిగింది ఏంటి ఇద్దరితో కూడా మంజులా గారితో అలాగే ఆమెతో కూడా మాట్లాడదాం మనం ఇద్దరికి నమస్తే అండి మీకు ఏమీ కాని వాళ్ళ కోసం మీరు ఇంతగానో రెండు సార్లు నా దగ్గరకు వచ్చి ఒకసారి నేను కలవను కూడా కలవాలి మిమ్మల్ని ఆఫీస్ లో బయట షూట్ లో ఉన్నా ఫస్ట్ టైం కూడా టూ అవర్స్ వెయిట్ చేశారు మీరు ఏమీ కాని వాళ్ళకి సాయం చేయాలని మీ గొప్ప మనసుకి ఫస్ట్ హ్యాడ్స్ ఆఫ్ చెప్తున్నానండి థ్యాంక్ యూ అలాగే అమ్మా

ఎకరం కూడా అమ్ముకున్నాం మేడం ఇంట్లోకి తినడానికి తిండి కూడా లేని పరిస్థితులు ఉన్నాం మేడం ఇప్పుడు ఇద్దరికి పిల్లలకి కనీసం ఏదన్నా తినబెట్టిదామన్నా కూడా కడుపు నీడ తినబెడదాం అన్న కూడా రూపాయి లేకుంటున్నాం మేడం మేడం గారు వెళ్ళిపెచ్చి మమ్మల్ని ఇంటికడ వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే కూర్చుండ పెట్టి ఇంత అన్నం కూడా పెడతారు మేడం వాళ్ళ దయ వల్లనే ఆ వల్లనే మేడం అర్థం చేసుకోండి మమ్మల్ని పిల్లల్ని మూవ్ చేస్తున్నారు మేడం ఇప్పుడు ట్రీట్మెంట్ కూడా కొన్ని కొన్ని డబ్బులు అరేంజ్ చేస్తారు మేడం ఏం చేయాలో అర్థమైందమ్మ మీ హస్బెండ్కి ఏమైంది బ్రెయిన్లో నరాలు చెట్లు పోయినాయి అన్నారు మేడం మొన్న పోయిన నెలలో ఐదో నాడు మార్నింగే లేచి కూర్చున్నాడు మేడం మంచం మీద కూర్చున్న చోట్లో కుప్ప కూలిపోయిండు నాకు తల్లి తండ్రి లేడు తల్లి వృద్ధురాలు ఉన్నది అన్నదమ్ములు లేరు సహాయం చేసే మానవులు అమ్ముకున్నాం ఇల్లు కూడా అమ్మేద్దామంటే అంటే కూడా సగం గోలిపోయి ఉంది మేడం అన్ని పాములు తేల్లు బతాయి మేడం ఎట్లుండాలో ఉండాలి ఆల్రెడీ నాకు ఈ క్యాన్సర్ వచ్చి ఇరవై లక్షలు అప్పు అయింది నా భర్తకి ఎట్లా ట్రీట్మెంట్ చేయించుకోవాలో అర్థమైతే మేడం ఏ హాస్పిటల్ ఉన్నాడమ్మా సికింద్రాబాద్ టైమ్స్ హాస్పిటల్ ఫస్ట్ టైమ్ మా ఇల్లరెడ్డి పెట్ల అశ్విని హాస్పిటల్ లో లక్ష అయినాయి మేడం ఆడ అప్పు తీసుకొచ్చి చూపించినాము అక్కడ మొత్తానికి బతకరని చెప్పారు మేడం అక్కడ నుంచి మళ్ళీ కరీంనగర్ ప్రాతిమకు రాశారు మేడం అసలు ఎందుకైందమ్మా అలాగా బ్రెయిన్ అట్లా ఎందుకు వచ్చింది ప్రాబ్లం మీ ఆయన నాకు ట్రీట్మెంట్ కు డబ్బులు లేక అన్ని అప్పులు చేసినాం మేడం ఎట్లా కట్టాలి అర్థం కాక ఈమె టెన్షన్ మొత్తం తాను డ్రెస్సుగా గా తీసుకున్నాడు మేడం అలా డ్రెస్సుగా తీసుకొని మొత్తం తానే ఆలోచన పిల్లల పరంగా గానీ ఈమె అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది ఈమె గూడంగా క్యాన్సర్ వచ్చి అప్పటి నుంచి వాళ్ళు అమౌంట్ పెట్టుకోవడం రానికి పోనీకన్నా ఇక్కడ ఉండాలన్నా ఖర్చు అన్నా అదంతా తనకు కొంచెం భారంగా అయిపోయి అది ఆలోచిస్తూ అప్పటికి నేను చెప్పాను కూడా మా ఇంట్లో వచ్చి రెంట్కున్నప్పుడు కూడా అంత ఆలోచించక్రవి ఎలా ఏది ఉంటే అలా అవుతుంది మన సహాయం మనం

ముఖ్యంగా వాళ్ళ హస్బెండ్ కూడా అలా అయ్యింది అని నాకు ఫోన్ చేసి చెప్పేసరికి నాకు మెయిన్గా పిల్లలు గుర్తుకొచ్చారు మేడం ఆ పిల్లలను చూస్తేనే బాధ అనిపించింది ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత వయసు అంటే ఇంత వయసు వచ్చిన నేనే నాకు కూడా తల్లిదండ్రి లేరు టెన్ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు ఏదో ఒక రోజన్నా వాళ్ళని గుర్తు చేసుకొని నేను ఏడుస్తూనే ఉంటా అలాంటి నాకే ఇంత బాధగా ఉన్నప్పుడు నేనే ఇంత బాధపడుతున్నప్పుడు రేపు చిన్న పిల్లలు తల్లికి ఏదన్నా అయినా తండ్రికి ఏమన్నా అయినా అని నాకు ఆ పిల్లలది చాలా బాగా అనిపించింది మేడం తప్పు కోసం మనం మేడం మమ్మల్ని కుక్కలు జీధరించినట్టు జీధరించు మేడం వెళ్ళిపో లేదు ఎలిపో రూపాయి లేదు ఇంకొక్కల దగ్గరకు పోతే అమ్మ కొంగుజాపు అడుక్కోనట్టే అట్లా కూడా అడుక్కున్నాం మేడం ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు మేడం అన్నదానం ప్రతిరోజు చేస్తుంటారు మేడం పాపం తను అక్కడ అడుక్కొని తినింది మేడం అడుక్కొని తినింది తిని ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంది నేను అన్నను సప్న ఇంట్లో చేయాలా చెప్పు నేను అన్నం పెట్టిస్తాను వద్దు మేడం అక్కడ అన్నదానం చేస్తున్నారు అక్కడ తినే మీ ఇంట్లో ఉంటున్నా అది చాలు అని నాకు చాలా బాధ అనిపించింది ఓనర్స్ ఎలా ఉంటారండి జనరల్ గా అసలు రెంట్ పే చేయాలి ఫస్ట్ వచ్చేసరికి అన్ని ఇవ్వాలి అట్లా ఉంటారు మీరు అందుకు భిన్నంగా ఫ్రీగా ఉంచి పెట్టుకుంటున్నారు వచ్చినప్పుడల్లా వాళ్ళకి సాయం చేస్తున్నారు అన్ని రకాలుగా గ్రేట్ అండి మీరు అయితే నిజంగానే చాలా గొప్ప మనసు మీది మేడం పెట్టిన దీపం మేడం ఎప్పుడు మాకు మీరే ఏ విధంగా సాయం చేయాలి నా పిల్లలు మాముఖం కాదు మేడం నా పిల్లలు ఏ గత అవుతారేమో నాకు ఇదే భయం అవుతుంది మేడం తల్లిదండ్రులు లేని పిల్లలు కుక్కలు చూపిస్తే రాకు మేడం ఏం చేయాలి ఏమి కాదులేమ్మా వాళ్ళకి ఏదో ఒకటి దొరుకుతుంది దారి దొరుకుతుంది ఎందుకంటే మా మా దాంట్లో వచ్చిన తర్వాత ఎంతో మందికి ఎంతో మంది సాయం చేశారు చాలా గొప్ప మనసున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో చాలా మంది మా ఆఫీస్ నుంచి సాయం చేస్తాము సేమ్ టైము మా చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా చేస్తారమ్మా బాధపడకండి మీరు పిల్లల గురించి అట్లా అలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు మాత్రం దయచేసి చేయకండి నేను ఉన్నప్పుడు చిప్ప పట్టుకొని అడుగుతున్నాను మేడం అక్కడ ఇక్కడ చేతి ఎక్కువ లేక మేడం మా గోపల్లేరు ఇప్పుడు మా ఇతో మా పిల్లలు ఇద్దరు మేడం ఏం చెయ్యాలి అర్థం అయితే నాకు రోజు అన్నం కాదు మేడం జ్యూస్ జ్యూస్లే తాగుతా జ్యూస్ లెక్కడికి వండు మేడం మస్తు ఖర్చు అయితే అప్పుడు తినకూడదు అన్నం తింటే అరగదు మేడం తనకి అరగదు తినకూడదు తినకూడదు అసలు అన్నం తినదు ఏ అంత లిక్విడ్ అయితే మేడం లిక్విడ్ మీట్ తన మొత్తం ఏం క్యాన్సర్ అండి ఏమకు కోలన్ క్యాన్సర్ పెద్ద పేగు క్యాన్సర్ మేడం పేగులన్నీ అన్ని ఖరాబ్ అయినాయి లోపల ఏం లేదు నేను కూడా ఎప్పుడు పోయేదో తెలియదు మేడం ఆమెకి రోజులు ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అయితే ఆమె గోస్ అసలే ఇది లోపల ఉన్నదంతా తీసి బయట పెట్టారు మేడం ఒక ప్యాకెట్ లాగా ఇలా

ఇరవై లక్షలు అప్ప ఎట్లా కట్టుకోవాలి నా పిల్లలు నేను చదువుకోవాలి ఇప్పుడు నా భర్త గట్లు ఉన్నాడు మేడం ఏటో ఒత్తులేదు మేడం మీరేమన్నా హెల్ప్ చేయాలి ఏ నన్ను మేడం నా పిల్లలు నా పిల్లల కోసమే నేను బ్రతకడు మేడం దేవుడు నన్ను ఉంచుతాడో ఉంచడో తెలియదు ఆ మీ హస్బెండ్ వైపు కూడా ఎవరు లేరా అమ్మా ఎవరు లేరు మేడం మా మామయ్య ఆక్సిడెంట్ అయ్యి చనిపోయింది మేడం మా అత్త మన మాడబీడ చంపేసింది మేడం ఎవరు లేరు మేడం దిక్కు దక్కి మాకు అతనికి అన్నదమ్ములు కూడా ఎవరు ఎవరు లేరు ఒక్కడే మేడం హస్బెండ్ ఒక్కడే అక్క ఇల్లట్లు ఇద్దరు ఉన్నారు కానీ వాళ్ళ సంసారం గట్ల గట్లనే ఉంది ఇప్పుడు ఎంత అవుతుంది అంటే అతని ట్రీట్మెంట్ ఎంత అవుతుంది అతను కొంచెం సెట్ అవుతాడా ట్రీట్మెంట్ తర్వాత అయినా పోనీ అదేమన్నా చెప్తారా డాక్టర్స్ సర్జరీ అయితే చేశారు మేడం చేసిన తర్వాత ఏమన్నారంటే ఐసీయూలో పెట్టారు ఫస్ట్ సర్జరీ అయిన తర్వాత కోమలకి వెళ్ళిపోయాడు వన్ వీక్ వరకు ఉన్నాడు వన్ వీక్ ట్వెల్వ్ డేస్ వరకు చిట్లు పోయాయి నరాలు చిట్లిపోయాయి కాబట్టి ఈ పార్ట్ ఇట్లా మొత్తం ఇక్కడ సర్జరీ జరిగింది మేడం ఆయనకి తర్వాత ఇప్పుడు నార్మల్ గా ఐసీల చేశారు సిఫ్ట్ చేశారు అయితే డాక్టర్స్ అయితే చూస్తున్నారు కానీ అంత క్లియర్ గా ఏం చెప్పట్లేదు ఇంకా తను కూడా ఇప్పుడు కొంచెం కొంచెం కళ్ళు తెరిసి చూస్తున్నాడు నేను వెళ్ళలేదు చూడలేదు నాకు తన వీడియోలు పంపియడం తను చెప్పడం నేను రోజు ఫోన్ చేసి ఎలా ఉంది అని అడగటం అట్లా వాళ్ళ ద్వారానే ఇన్ఫర్మేషన్ మేడం నాకు ఏమన్నారమ్మ మరి డాక్టర్స్ కొన్ని రోజులు తగ్గుతుంది మంచిగా అవుతాడని ఏమన్నా చెప్తున్నారా దయ మీ అదృష్టం అని అంటారు ట్రీట్మెంట్ చేద్దాము చేస్తే ఓకే మీకు దక్కుతే మీ అదృష్టం ఉంటే దక్తారా అంటారు మేడం రోజుకు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు నేను ఎక్కడికి మేడం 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 పొజిషన్లు ఉన్నా నుంచి మళ్ళీ ఇక్కడికి న్యూ లైఫ్ కు తీసుకొచ్చిన మేడం ఎందుకని ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు మార్చారు ఇక్కడ లంగ్స్ లా బాగా ఇబ్బంది ఉంది మేడం లంగ్స్ నుంచి ఈ కిడ్నీ కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారు మేడం అట్లా అందుకని అక్కడ తీసుకు అక్కడ తీసుకెళ్ళాం మళ్ళీ కాళ్ళు మొత్తానికి లేస్తా లేడు మేడం కాళ్ళు లేడు ఒక చేతికి ఒక చేతి మాత్రమే లేపుతున్నాడు మేడం బ్రెయిన్ కి సంబంధించి కదండీ ఎక్కడ నుంచి కాబట్టి అది నరాలు ఎక్కడెక్కడ ఇది ఉందో కాళ్ళు చేతులు కూడా అట్లా పనిచేయట్లేదు కొంకు జాబ్ అడుక్కుంటున్నా మేడం నా పిల్లల పరిస్థితి నా పరిస్థితి చూసి మేడం నా పిల్లలకు ఫిక్స్ అయ్యారు మేడం మీరేదన్నా సహాయం చేయాలి నా పరిస్థితి అధోగతిగా ఉంది మేడం మేడం అర్థమైతే లేదు మేడం దయ వల్ల ఈడ వండుకుంటా మేడం నీడలు పడుకుంటా బయట అడుక్క తింటున్నాం మేడం ఒక్కో టైంలో మేడం కూడా తీసుకొచ్చి ఇచ్చారు మేడం మేడం కాకుండా సారు వాళ్ళ పిల్లలు కూడా తీసుకొచ్చి ఇచ్చారు మేడం ఇప్పుడు ఎట్లా బతకాల మేడం నాకేం అర్థమైతే లేదు నా పిల్లలు నేను ఇంత పోసుకొని చచ్చిపోవడత ఇంకేం లేదు ఇందాక చెప్పాను వాళ్ళ మాట్లాడుకు ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా దేవుడు లాంటి మనుషులు కూడా ఉన్నారు ఇంక ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారమ్మా సాయం అందుతుంది ఖచ్చితంగా సాయం అందుతుంది మేము మా సైడ్ నుంచి ఏం చేయగలుగుతామో చూద్దాం ఖచ్చితంగా ఏదో ఒకటైతే మీకు హెల్ప్ అవుతుందమ్మా మీరు ఏమి బాధపడొద్దు ఏడవద్దు అర్థమైందా చూసారు కదా ఆ తల్లి పడుతున్నటువంటి వేదన బాధ ఆ పిల్లల కోసమే పడుతుంది ఆవిడ బాధ నేను ఇందాక అనుకున్నా ఒక్కసారి పిల్లలిద్దరిని కూడా చూపిస్తాం తప్పకుండా అలాగే వాళ్ళ హస్బెండ్ ఫొటోస్ అవి కూడా తీసుకుంటాను నేను తీసుకొని అన్నీ చూడండి మీరు అందరికీ ఏమనిపిస్తే వాళ్ళకి ఏం సాయం చేయగలుగుతారో దయచేసి ఆ సాయం అందరూ చేయండి మేమేం ఏం చేయగలుగుతాము మేము కూడా చేస్తాము ఖచ్చితంగా ఎందుకంటే మనసున్న మనుషులు చాలా మందే ఉన్నారు ఈ ప్రపంచంలో మానవత్వం ఉంది నేను వాళ్ళ ఫోన్ నెంబరు అలాగే అకౌంట్ నెంబరు ఆమెయే ఇస్తాను పర్సనల్ అన్నీ తీసుకొని నేను ఇప్పుడు కింద డిస్ప్లే చేస్తాము డైరెక్ట్ ఆమెతో మాట్లాడి మీకు తోచినంత సాయం పది రూపాయలు కావచ్చు వంద రూపాయలు కావచ్చు వెయ్యి రూపాయలు కావచ్చు అది మీ ఇష్టం మీకు ఎంత తోస్తే అంత సాయాన్ని వాళ్ళకి అందించండి వాళ్ళ జీవితాలకి మనం చేతనైన సాయం కూడా మనం చేసి ఆ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడదాం అమ్మ మీది ఫోన్ నెంబరు మీకు గూగుల్ పే ఫోన్పే ఉంటే ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి అలాగే మీది అకౌంట్ నెంబర్ ఉంటే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వండి అమ్మా ఇస్తే మేము వేస్తాం ఖచ్చితంగా మీకు సాయం అయితే అందుతుంది సరేనా బాధపడకండి థ్యాంక్స్ అండి మీకు కూడా ఒక మంచి అమ్మ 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 వద్దు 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 సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి